హాయ్ అండి, ఈరోజైతే పిల్లలు ఇష్టంగా తినే స్నాక్ రెసిపీ అండి ఇది. ఈవినింగ్ స్నాక్స్లా చేసుకుంటే వారం 10 రోజులు అయితే నిల్వ ఉంటాయి. బయట అయితే క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. ఈ స్వీట్ అయితే రవ్వతో చేసుకోవచ్చండి. ఒక కప్పు రవ్వ ఉంటే సరిపోతుంది, ఇంకేం అవసరం లేదు. ఒక కప్పు రవ్వతో అయితే నేను చేసుకున్నాను. చాలా ఈజీ ప్రాసెస్, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడైతే రెసిపీలోకి వెళ్ళిపోదాం.
రవ్వతో అయితే స్వీట్ అయితే చేసుకుందాం. ఇదిగోండి, నేనైతే ఈ రవ్వ అయితే తీసుకున్నాను. బొంబాయి రవ్వ అంటే గోధుమ రవ్వ. ఇలా ఒక బౌల్లో అయితే వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో దీనికి తగినంత షుగర్ అయితే వేసుకుంటున్నాను. మనకి ఎంత స్వీట్ కావాలో అంత. అదిగోండి, షుగర్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో మనం ఇదిగోండి వంట సోడా అయితే వేసుకుంటున్నాను చిటికెడు. ఇప్పుడు ఇందులోనే మనం ఒక 3 టేబుల్ స్పూన్స్ గోధుమ పిండి అయితే వేసుకుంటున్నాను. ఒక 3 టేబుల్ స్పూన్ గోధుమ పిండి అయితే వేసుకున్నాను. ఒక 3 చెంచాలు గోధుమ పిండి ఇందులో వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఇదిగోండి 1 స్పూన్ సోంపు ఫ్లేవర్ కోసం, అలాగే వేయించిన పొట్టు తీసిన పల్లీలు ఇలా చేసుకుని అయితే వేసుకున్నాను. అక్కడక్కడ తగులుతుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఒక చిటికెడంత సాల్ట్ అయితే వేసుకుందాం టేస్ట్ కోసం. ఇదిగోండి, సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేస్తూ ముద్దలా కాకుండా మామూలుగా అయితే కలుపుకుందాం. కొంచెం కొంచెం వాటర్ వేస్తూ. ఇదిగోండి, ఇలా అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాన్ని మూత పెట్టి ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టుకోవాలి. రవ్వ అంతా బాగా నానుతుంది. ఇప్పుడే దీనిపైన అయితే మూత పెట్టేసి 10 నిమిషాలు అయితే పక్కన పెట్టుకుంటాను.
ఇదిగోండి, మన రవ్వ అయితే బాగా నానిపోయింది కదా, చూడండి రవ్వ అయితే బాగా నానిపోయింది. ఇప్పుడైతే డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకుందాం. బాగా ఒకసారి కలుపుకోవాలి.
ఇప్పుడైతే డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ పెట్టుకున్నాను. ఇప్పుడు మనం కొంచెం కొంచెం అయితే ఇందులో వేసుకోవాలి.
ఇప్పుడైతే టర్న్ చేసుకుందాం. ఇంకా బాగా కాగాలి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా అయితే వేయించుకోవాలి. ఇదిగోండి, చాలా క్రిస్పీగా అయితే వచ్చాయి. మిగతా పిండినంతా ఇలాగే వేసుకోవాలి. ఇదిగోండి, మన స్వీట్ అయితే రెడీ అయిపోయింది. బయట క్రిస్పీగా లోపల ఇదిగోండి, మన స్వీట్ అయితే రెడీ అయిపోయింది. బయట క్రిస్పీగా లోపల కరకరలాడుతూ చాలా బాగుంటుందండి. అప్పటికప్పుడైతే చేసుకోవచ్చు. పిల్లలైతే ఇష్టంగా తింటారు. ఈవినింగ్ స్నాక్ కింద అయితే ఇది చేసి పెట్టుకోవచ్చండి. ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటే వారం 10 రోజులు అయితే స్టోర్ చేసుకోవచ్చు. బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ప్లీజ్ మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇదిగోండి, మన స్వీట్ అయితే రెడీ అయిపోయింది. మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.